ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి తుర ఫౌండేషన్ 2004లో ప్రారంభించాం. అప్పటి నుండి ఇప్పటి వరకు మరి ప్రార్థన, ఉజ్జీవ సభలు అన్నీ జరుగుతున్నాయి. కానీ 12 గంటలు అంటే ప్రార్థన మేము ఎప్పుడు చేయలేదు. ఇదే మొట్టమొదటిసారి. కాబట్టి నాకు కలిగినటువంటి ఆలోచనను మా టీంతో పంచుకున్నప్పుడు వాళ్ళందరూ ఏమన్నారంటే, ఇది చేద్దాం, మంచి కార్యం, మేమందరం దీనికి సహకరిస్తాం. కాబట్టి చెన్నైలో ఉన్నటువంటి అందరూ తెలుగువారు ఒక్కచోట చేరి దేవుణ్ణి ఆరాధించాలి అన్నటువంటిదే మా యొక్క ఉద్దేశం, ఆలోచన. అంతేగాని ప్రియమైన దేవుని బిడ్డారా, ఇందుని బట్టి సంఘాలన్నీ ఉజ్జీవింపబడాలని సేవకుల్ని, సంఘాలని పిలిపించాం. అందరికీ మీరందరూ మాకు సహకరించినందుకు విశేషంగా సంఘ పెద్దలందరికీ, చెన్నై తెలుగులో ఉన్నటువంటి సంఘ కాపరులందరికీ నా యొక్క నిండు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ యావన మందికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఇక తుర ఫౌండేషన్ తరపున ఒక ప్రత్యేకమైన దైవ ఆలోచన రావటం బట్టి 12 గంటల యొక్క ప్రార్థన చేద్దామని దైవజనులు మాతో పంచుకున్నప్పుడు ఖచ్చితంగా చేద్దాం, ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి చేద్దామని చెప్పి మేము మాట్లాడుకున్నాం. సుమారుగా ఒక నెల నుంచి ఈ యొక్క కార్యక్రమం కొరకు ప్రార్థించడం జరిగింది.
ప్రార్థించడం జరిగింది మాత్రం కాకుండా అన్ని విషయాలలో చక్కగా జరగాలన్న ఉద్దేశంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆహ్వానించబడిన వారు వచ్చారు, ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారు. ఈ యొక్క అద్భుతమైన ఆహ్వానాన్ని అందుకుని, మా యొక్క ఆహ్వానాన్ని అందుకుని వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తూ, మన దేశం కొరకు, మన తెలుగు సంఘాల కొరకు, మన తెలుగు సంఘాలలో ఉన్న విశ్వాసులు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఆత్మీకంగా ఉజ్జీవకరంగా నడిపించబడాలన్న దృక్పథముతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నాను. God bless.
ప్రభునామమున చేరి వచ్చిన అందరికీ వందనాలు. ఒక్కరోజు ప్రార్థన సమావేశానికి మీరందరూ వచ్చినందుకు, సహకరించినందుకు వందనాలు. ఈ యొక్క ప్రార్థన మన దేశాన్ని, మన ప్రాంతాన్ని, మన సంఘాలను, ప్రతి కుటుంబాలను ఒక గొప్ప మార్పును, ఉద్యమం కలగాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. వీటికి సహకరించిన మీ అందరికీ ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ నా సమయాన్ని ముగిస్తున్నాను. ప్రభునామమున చేరి వచ్చిన అందరికీ వందనాలు. ఒక్కరోజు ప్రార్థన సమావేశానికి మీరందరూ వచ్చినందుకు, సహకరించినందుకు వందనాలు. ఈ యొక్క ప్రార్థన మన దేశాన్ని, మన ప్రాంతాన్ని, మన సంఘాలను, ప్రతి కుటుంబాలను ఒక గొప్ప మార్పును, ఉద్యమం కలగాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. వీటికి సహకరించిన మీ అందరికీ ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ నా సమయాన్ని ముగిస్తున్నాను.
మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రశస్తమైన నామంలో ఈ సమయంలో చేరి వచ్చిన మీకు అందరికీ శుభవందనములు తెలియపరచుకుంటున్నాము. ఈ యొక్క తురా ఫౌండేషన్ ద్వారా మరి ఈ యొక్క 12 గంటల ప్రార్థనా సావాసపు కూడికను ఏర్పాటు చేయడము ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏమిటనగా, క్రైస్తవ తెలుగు మద్రాసులో ఉన్న క్రైస్తవ తెలుగు సంఘాలన్నీ కలిసి ఏకభావంతో మన యొక్క రాష్ట్రాన్ని గురించి, మన దేశాన్ని గురించి ప్రార్థన చేయ నిమిత్తమై ఆలోచన చేసి దేవుని దాసునికి వచ్చిన ప్రేరేపణ బట్టి మేమందరూ కూడా ఏకీభవించి ఈ యొక్క కూడికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క 12 గంటల ప్రార్థనా సావాసంలో మీరందరూ కూడా ఏకీభవించి కలిసి వచ్చి మాతో సహకరిస్తున్నందుకు మీకందరికీ ప్రభు నామంలో మరొకసారి శుభవందనములు తెలియపరచుకుంటున్నాం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనులు, విశ్వాసులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియపరుచుకుంటున్నాం. నిజముగా దైవజనులు చెప్పిన రీతిగా తురా ఫౌండేషన్ తరపున అనేకమైన ఉద్యోగ సభలు, ఆరాధనలు జరుగుతున్నాయి. కానీ దేవుని సన్నిధిలో 12 గంటల ప్రార్థన అనే ఒక కార్యక్రమము, ఒక ఆరాధన జరిపిద్దామని దైవజనులు మాతో పంచుకున్నప్పుడు మాకు చాలా సంతోషంగా ఉండింది. అందు నిమిత్తము ఈ దినమందు యొక్క ఆరాధన, ఈ యొక్క ప్రార్థన కూడిక జరుగుతుంది కాబట్టి మీరందరూ వచ్చారు. మీకు అందరికీ యేసుక్రీస్తు నామం ద్వారా మీకు అందరికీ వందనాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ యొక్క కూడిక ప్రత్యేకముగా మన క్రైస్తవులలో, చెన్నై పట్టణంలో ఉంటున్న క్రైస్తవులందరికీ ఒక ఉజ్జీవకరంగా ఉండాలనే ఒక ఆసక్తితో మాత్రమే ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ ఈ యొక్క కూడిక సహకరించినందుకు మీకు అందరికీ వందనాలు తెలియపరుచుకుంటూ సమయాన్ని ముగిస్తున్నాను.